ఏంటి లాయర్ ఇంకా లేట్ ఏంటి మూడు నెలలు ఓపిక పెట్టారు మూడు నిమిషాలు ఆగలేరా పెద్దని ఎదురు చూస్తున్నాడు నేను రాను ఎందుకు పూజారి కూతురు మీద చేసినందుకే ఆ బోపతి గడి ఊరంత ముందు నా పరువు తీశాడు వాడికి ఓ కూతురు ఉందిగా దాన్ని నాశనం చేస్తా ఇది కరెక్ట్ టైం కాదు కోపాన్ని కంట్రోల్ చేసుకో అడవుల్లో మండే మంట నా కోపం అదంతా ఈజీగా చల్లారు ఇది కాదనే భూపతి గారు ఆ అసెవరెడ్డి గారు తమ్ముడు ఇప్పుడే జైలు నుంచి రిలీజ్ అయ్యాడు సార్ మన అమ్మాయి గారిని ఏమైనా చేస్తాడే భయంగా ఉంది సార్ తమ్ముడు ఎక్కడ్రా కూతురు జోలికి వచ్చాడు వీటిని నేనే వేయాలి అది నా మేనకోడలు దాని జోలికి వచ్చిన వాడిని నేనే వేసేస్తా నువ్వేంట్రా వేసేది అది నా రక్త సంబంధం వీడిని నేనే వేయాలి ఆపరా దాన్ని పెంచింది నేను వీడిని చంపాల్సింది నేనే డిస్కషన్ లో నువ్వు డిస్కస్ చేస్తావు నేను డిసైడ్ చేస్తా చంపిన భూపతికాడు చంపేద్దా ప్రాణం తీస్తే వాడు పడే బాధ ఒక్క నిమిషమే వాడి ప్రాణానికి ప్రాణం గా చూసుకునే వాళ్ళ ప్రాణం తీస్తే జీవితాంతం బాధపడతాడు ప్రతిరోజు చేస్తాడు వాడి ప్రాణం కన్నా వాడి ఎక్కువ ప్రేమించేది వాడి అది ఎక్కడో ఈ గ్రీనరీ ఎంత బాగుంది చూడు పచ్చని పొలాలు పైన గాలి ప్రపంచం మొత్తం ఇలా చెట్లతో నిండిపోతే ఎంత బాగుంటుందో కదా మేమందరం లోపల బాయ్ ఫ్రెండ్స్ గురించి కబుర్లు చెప్పుకుంటుంటే నువ్వు నేచర్ గురించి ఆలోచిస్తున్నావా దివ్యా ఎక్కడ దాకా వచ్చామా విజయనగరం దాటాను నాన్న అంటే నేను మీ బాబాయ్ లో ఇంకా పది నిమిషాల్లో స్టేషన్ లో మీరు ఎందుకు రావడం నేను ఇంటికి వస్తాను నిన్ను చూడాలనిపిస్తుందమ్మా అదే

దేనికే అంత టెన్షన్ పడుతున్నావు ఏం చేయమంటావు ఒక పక్క ఫాదర్ ఇంకో పక్క గాడ్ ఫాదర్ మధ్యలో నేను నలిగిపోతున్నాను గణేష్ చంద్రకొచ్చినట్టు ఎంత మందచరచడు ఫోన్లే మా ఎంతో కొంచెం తీచి పంపిచేస్తా అన్న గోakra మైడల మీటింగ్ ఆడ్రాలను తీసుకొచ్చినట్టు మన పెళ్ళాల ఎలా తీసుకొచ్చారు చూడు పెయింటింగ్ కారె దివ్య మలబండి ఏకు దానికి తెలియదు యా మరిదే అన్నయ్య ఎట్టి పరిస్థితుల్లోనూ దివ్య మనతోనే రావాలి బాడే కాదు బాడీ బాబు వచ్చినా దివ్య మనతోనే వస్తుంది ఇంటికి వెళ్దాం రివి ఆగో మళ్ళీ ఇంటికి వెళ్దాం మీ ఇంటికి ఎందుకు వస్తుంది కోట్ ఆర్డర్ మర్చిపోయావా ఆర్డర్ ఇంకో నెల రోజులు తన మా ఇంట్లోనే ఉండాలి లేదే పెళ్లి చేయాలని అదే కోర్టు చెప్పింది నా కూతురుకి మంచి సంబంధాలు వస్తున్నాయి నీ ఇంట్లో తెలిసి వెళ్లిపోతున్నాయి దివ్య మాతో వస్తుంది రా దివ్య రే పెంచనోడికి పెళ్లి చేసే హక్కు లేదు ఏ సంబంధం వచ్చినా మా ఇంటికి పంపు వచ్చినవాడు తల్లిగా తనకి మావయ్యగా నాకు మా అందరికి నచ్చాలి నచ్చాల్సింది నీకు కాదు నాకు నా కూతురికి నా పెళ్లి కట్టుకున్న పెళ్ళాల్ని తరిమేసి పాతికేళ్లుగా లేని దిక్కుమల్ని బతుకులు బతుకుతున్నారు పెళ్లి నీలాంటి వెదవకి చెల్లెలుగా పుట్టినందుకు ఆ దేవేసిన శిక్ష రాది నువ్వు చేసింది మర్చిపోయాననుకున్నావా గుండె కొట్టుకున్న ప్రతి సెకండ్ గుర్తుకొస్తుంది నా కూతుర్ని తీసుకువెళ్తున్నా ఎవరంటూ చూస్తా రాధి తను మా ఇంటికి వస్తుంది రామా రైట్ అది నా రక్తం రా నాతో వస్తుంది రా రా రే ఆపండి హాలిడేస్ వస్తే అందరూ ఇంటికి వెళ్దాం అనుకుంటారు కానీ నేను హాస్టల్లోనే ఉందాం అనుకుంటాను ఎందుకో తెలుసా ఇలా ఇలా గొడవ పడతారని మీ మధ్య పగల్ తప్ప పగలు రాత్రి ఏమీ ఉండవు ఇంకొద్దు ఆపండి ప్లీజ్ నాన్నా నా పెళ్ళి మీద ఫుల్ రైట్స్ మీకే మీరెవరిని తెచ్చినా తలంచుకుని తాళి కట్టించుకుంటా కానీ అప్పటి వరకు నేను మావే వాళ్ళ ఇంట్లో పెళ్లి బాధ్యత మనదే అందిగా అది చాలు సరైన అల్లుడు వెతకండ్రా అల్లుడు ఎలా ఉండాలనే నాకు కాబోయే అల్లుడు కత్తిలా ఉండాలి శత్రువు గుండె మీద పెట్టి మాట్లాడే దమ్మున్న మగాడా ఉండాలి వాడున్న చోట పండగ

నువ్వు అబద్ధం చెప్పిన ఈ ట్యాగ్ నుంచి చెప్తుంది ఎంత అయింది ఫైవ్ హండ్రెడ్ యూరో బిల్ కాదు టైం నైట్ మూడు అయింది మిస్టర్ శాస్త్రి నాకు కావాల్సింది వర్క్ ని ఎంజాయ్ చేసేవాళ్ళు వర్క్ ని పక్కన పెట్టి ఎంజాయ్ చేసేవాళ్ళు కాదు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి థ్యాంక్ యూ సార్ ఇవాళ నీ శాలరీ కట్ ఒక ఆ ముగ్గురు సాలరీస్ కూడా కట్ ఇక్కడ కళ్ళు వెనక ముందు ఉన్నట్టున్నాయి మన జోలికి రాలేదు మిస్టర్ రావు

రేస్ లో మీరు మలుపు గురించి ఆలోచిస్తారు ముందున్న తెలుపు గురించి ఆలోచిస్తారు మీరు సూపర్ సార్ అసలు మీ గోల్ ఏంటి సార్ లైఫ్ లో గోల్ ఉన్నాడు రీచ్ అవగా రిలాక్స్ అయిపోతాడు ఏ గోలు లేనాడు ఎక్కడికన్నా దూసుకెళ్ళిపోతాడు మరీ అడ్డగోలు గా మాట్లాడుతున్నాడు సార్ వెళ్ళి క్లైంట్ సబ్మిట్ చేయండి క్లయింట్ స్వీడన్ లో ఉంటాడు వెళ్ళి సబ్మిట్ చేయడానికి టూ డేస్ పడుద్ది మిస్టర్ రావు మీకు యాపిల్ కావాలంటే కాశ్మీర్ వెళ్తారా కాలనీలో ఉన్న ఫ్రూట్ షాప్ కి వెళ్తారా ఫ్రూట్ షాప్ కి ఇది కూడా అంతే ఈమెయిల్ చేయొచ్చు వీడిందాకలకి బ్రెయిన్ ఎలాగో వాడలేదు ఇచ్చే కంప్యూటర్స్ నా వాటర్ నేర్చుకోండి గో సార్ వర్క్ కంప్లీట్ చేయనందుకు మీ సాలరీస్ కట్ చేసి నా అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయమని చెప్పండి సార్ థ్యాంక్ యూ రోజు రోజుకి వాడు అరాచకాలిక అన్యాయాలకి అడ్డు అదుపు లేకుండా పోతుంది ఏదో ఒకటి చేస్తే కానీ లాభం లేదు ఎవరి గురించి మాట్లాడుతున్నారు ఇంకెవడు మా బాస్ గడు ఏమన్నాడు ఆ విషయం అతనికి ఎలా తెలుసు బాసులు లేపేస్తే కేసు అవుతున్న ఆలోచిస్తున్నాడు వాడి ఈగో సాటిస్ఫాక్షన్ కోసం పక్కన జాబ్ సాటిస్ఫాక్షన్ లేకుండా చేస్తున్నాడు వాడు ఎందుకు కాదమ్మా యముడు మన రీతి ఇంటికి వెళ్ళాడంట ఎవరికైనా ఫేవర్ వస్తే ఫ్రూట్స్ తీసుకెళ్తారు వీడు థర్మామీటర్ తీసుకెళ్లాడు బావయ్యా నేను వాడితో పని చేయలేను వాడి కంపెనీ ఆపోజిట్ గా వేరే కంపెనీ పెట్టి నా టాలెంట్ తో కార్తీక్ అని తొక్కేస్తాను ఇక్కడ ఎవరో టాలెంట్ గురించి మాట్లాడుతున్నారు హెల్ప్ కావాలా పురుషుడు మన అట్టుకుంటే తొక్క మీద కాలేస్తేనే మూడు నెలలు లగలపోయావు ఇంకా నన్ను దొక్కేయాలని చూస్తే లైఫ్ లో లగలేవు బాబా బాగా పెట్టమ్మాజ్ నువ్వు మరి అంత ప్రేమగా పిల్ల ఓకే ఈ హార్ట్ తట్టుకోలేదు నువ్వు నానా నన్ను పొగుడుతున్నప్పుడే వచ్చా అయినా ఆఫీస్ స్పెషల్ అమ్మకి చెప్తారండి అమ్మ ఫేస్ చూసే మిమ్మల్ని కట్ చేయకుండా మీ శాలరీలు మాత్రం కట్ చేస్తున్నా సంతోషించండి అసలు నువ్వేమనుకుంటున్నారా నా గురించి చెప్పనా చెల్లెమ్మ కొంతమంది అమ్మాయిలు రాకెట్ లో పైకి వెళ్తుంటే మరి కొందరు వాకిట్లో ముగ్గులేసుకుంటున్నారు నువ్వు రెండింటికి పనికిరావు చూడమ్మా ఇది ఎప్పుడు ఇంతే ఏంటో అడగాలంటా అడగమ్మా మీ నాన్నగారు వాళ్ళకి ఆఫీస్ లో రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అంట ఇంట్లో వస్తున్నాను కదమ్మా అక్కడ కావాలంటున్నా మాకు చాలా అవమానంగా ఉంది అవమానమా నేను ఈ కంపెనీ పెట్టాకే మనం ఈ పొజిషన్ కి వచ్చాం నేను ఆడుకునే గేమ్స్ ని డెవలప్ చేసి కంపెనీ పెట్టాను మన ఫ్యామిలీ నీ స్టేజ్ లో నిలబెట్టాను ఇవాళ మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టాను అంటే ఏంటి ఇప్పుడు సన్మానం చేయమంటావా పెళ్లి చేయమంటున్నా అప్పుడే తొందర ఏంట్రా ఇట్స్ మై లైఫ్ ప్లానింగ్ మా నువ్వు ఎంత ప్లాన్ చేసినా లాభం లేదు పైన నాయన ఈ పాటికి నీ కోసం ఎవరో ప్లాన్ చేసే ఉండట్ ఆకాశం భూమి మధ్య దూరం వెంతున్నా కనీసం చూడ్డానికి అవి రెండు కలుస్తున్నట్టుంటాయి మీరు అలా కూడా ఉండట్లేదు మీరిద్దరు నాకు రెండు కళ్ళు నా కళ్ళ ముందే మీరిద్దరు కొట్టుకుంటుంటే చూడలేకే ఈ నిర్ణయం తీసుకున్నాను ఇప్పటికైనా మారండి కనీసం నన్ను వెతికేటప్పుడైనా మీరిద్దరు కలిసి వెతుకుతారని ఆశిస్తున్నారు